ఈనాడు క్రైస్తవులు చాలా మందికి ఉన్న అతిపెద్ద లక్షణం ఏంటో తెలుసా? నిర్లక్ష్యం. నిరీక్షణ కంటే ఎక్కువ ఉన్నది నిర్లక్ష్యమే. దేవుడి మందిరానికి టయానికి రావడం నిర్లక్ష్యం. ప్రార్థన చేద్దాము అని అనుకుంటారు, మళ్ళా నిర్లక్ష్యమే. ఇప్పుడు కాదు, ఒక గంట ఆగిన తర్వాత ప్రార్థన చేసుకుంటాం. వాక్యం చదవడానికి నిర్లక్ష్యం, ప్రార్థన చేయడానికి నిర్లక్ష్యం, పాటలు పాడడానికి నిర్లక్ష్యం, టైంకి మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించడానికి నిర్లక్ష్యం, ఇంకా పరిశుద్ధాత్మని పొందుకోవడానికి కూడా నిర్లక్ష్యం. మనిషికి ఈ నిర్లక్ష్యము ద్వారా ఏం చేస్తా ఉన్నాడంటే తన ఆత్మీయ జీవితాన్ని కోల్పోతా ఉన్నాడు. నిర్లక్ష్యం ద్వారా ఏం చేస్తున్నాడో తెలుసా? పతనానికి పడిపోతున్నాడు మనిషి. ఆత్మీయ జీవితంలో ఎదగాల్సిన మనిషి, అనేక మందికి ఆదర్శంగా ఉండాల్సిన మనిషి ఈ నిర్లక్ష్యం ద్వారా ఏమవుతున్నాడంటే కిందకి పడిపోతా ఉన్నాడు. అంతకంతకు అభివృద్ధి చెందాల్సిన మనిషి అంతకంతకు దిగజారిపోతా ఉన్నాడు. ఎందుకంటే మెయిన్ కారణము నిర్లక్ష్యం.